వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్ర షష్టమోధ్యాయానికి చేరుకున్నామమ్మా. షష్టమోధ్యాయ పరంగా మనం బాబా సలహాననుసరించి ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించిరి. కొరాహ్లా గ్రామమునకు చెందిన అమీర్ షక్కర్ దలాలను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవమును ప్రారంభించెను. ఉరుసు శ్రీరామనవమి ఉత్సవముగా మారిన వైనం వంటి అంశం కూడా మనం తెలుసుకున్నాం. నేటి పరంగా అనేక అనేక అంశాలను గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 1913 నుండి శ్రీరామనవమి ఉత్సవంలోని అంశములు క్రమక్రమంగా హెచ్చినవి. అది చూసారా, అసలంటూ సంకల్పం తీసుకున్నారా అంటే భక్తులు వారి భక్తి శ్రద్ధలని వేయింతలు పెంచెదను అన్నారు ఆ మహనీయుడు కదా అమ్మా. అట్లాగే అన్ని దిక్కుల నుండి కాపాడెదను అని చెప్పి కూడా అనేవారు. అట్లా శ్రీరామనవమి ఉత్సవం చేయాలి అని సంకల్పించుకుని ఆ ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి ఉత్సవంగా కూడా చేసుకుంటూ అట్లా ఉంటే 1913 నుంచి చూడండి ఆ ఉత్సవంలోని అంశాలు క్రమక్రమంగా హెచ్చాయట. ఏమిటి ఆ అంశాలు అంటే నామ సప్తాహం ప్రారంభించారు. మనం ఆలోచిస్తే నిజంగా మనలోని భక్తి కూడా అమ్మా సద్గురువు విషయంలో గాని మన గ్రూప్సే తీసుకోండి పోని, మనము శ్రీ సాయి ఆధ్యాత్మిక గ్రంథ పారాయణ గ్రూపు పెట్టుకుని మొదటిగా మనం సుందరకాండ పారాయణ చేసాం, తదుపరి దత్తావతారాలు పారాయణ చేసాం, ఆ తదుపరి మిగతా యోగులేమిటి, పురా దైవ ఇవి ఏమిటి, యోగీశ్వరులు ఏమిటి, అమ్మవారివేమిటి అన్నీ కూడా పారాయణలు చేసుకుంటూ వచ్చాం. అయితే ఇక్కడ ఒక అంశం మనం బాగా సూక్ష్మంగా ఆలోచన చేస్తే కనుక మనకేమర్థమవుతుంది అంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా మన యొక్క ఈ పయనాన్ని పెంచినటువంటి వైనం మనం ప్రశాంతంగా కూర్చుని ఆలోచిస్తే తెలుసు కదా. కొన్ని గ్రంథ పారాయణలు పూర్తయ్యాక మనం ఏకనాథ భాగవతం, శ్రీ జ్ఞానేశ్వరి భగవద్గీత, దాసబోధ ఇలా సుదీర్ఘ గ్రంథాలు పారాయణ చేయటమే కాక అవన్నీ చేయగా చేయగా అమ్మవారిదైనటువంటి దేవీ భాగవత పారాయణ అప్పుడు చేశాం. అంటే ఈ గ్రూపు పెట్టినటువంటి 3వ సంవత్సరంలో మనం దేవీ భాగవత పారాయణ చేసాం. మూక పంచశతిలో, మూక పంచశతి కూడా మనం చెప్పుకున్నాం. మూక పంచశతిలో గురువు అనుగ్రహం తోడైనప్పుడే అమ్మవారి కృప మనకి అవగతమవుతుంది అని చెప్పన్నారు. అట్లా ఆ గురు గ్రంథాల పారాయణలన్నీ చేయగా చేయగా ఆ యొక్క జగన్మాత కటాక్షం కూడా మన మీద ఆ రీత్యా ప్రసరింపబడింది అనేదైతే నేను సంపూర్తిగా విశ్వసిస్తానమ్మా. ఆ తరువాత అక్కడే జపయజ్ఞాలు, ఆ గ్రూపునే మనం ఊతంగా చేసుకుని ఎన్నెన్ని పారాయణలు, ముఖ్యంగా కోటి విష్ణు పారాయణ గ్రూప్, అటు నిరంతర నామజపం, కలియుగంలో మనం పునీతులం అవ్వాలి అంటే నిరంతర నామస్మరణ ప్రధాన అంశంగా శ్రీరామ త్రయోదశాక్షరి ఆ గ్రూపు, మహాపారాయణ గ్రూప్ లో మరి నవాన్హికాలు ఎన్నెన్నో తీసుకుని మనం ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మనకేదో పబ్లిసిటీ ఇంకోటి కాదమ్మా. మనమేం పబ్లిసిటీలు అక్కర్లా, మనల్ని భగవంతుడును సద్గురువు గుర్తిస్తే చాలు. ఇందాక చెప్పుకున్నట్లుగా ఆ భగవంతుని దర్బారులోను ఆ సద్గురువుని దగ్గర మనకి ప్రశంసలు లభిస్తే చాలు. అయితే ఇక్కడ భక్తి ఎలా హెచ్చిస్తారు అనేటువంటి అంశం రీత్యా మాత్రమే ఇవి చెప్పుకొస్తున్నాం. మనము స్టార్ట్ చేసిన వెంటనే నవాన్హిక దీక్షలు అవి మనం చేయగలిగే వాళ్ళమా? ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక గోష్ఠిలో ఓ గంట సేపు కదలకుండా కూర్చున్నాము అంటే మనకి గురుకృప ఉన్నట్టే. అంటే ఏదో కింద బ్యాస్పెట్లు వేసుకుని కూర్చుంటేనే అని కాదు, అక్కడ శారీరక ఆరోగ్యం రీత్యా అది కాదు నేను చెప్పేది, మనస్సు ఏకాగ్రం అవటం రీత్యా మనం గనక ఇంకా వినాలి అనేటువంటి దృక్పథం మనలో ఉన్నదా అంటే మనకి గురుకృప సంపూర్ణంగా ఉన్నట్లే. నవాన్హిక దీక్షలంటే మాటలా? రోజుకి 12 పర్యాయాల పాటు 9 రోజులు చేస్తే అప్పటికి 9వ రోజుకి 108 పర్యాయాలు సంకల్పించుకున్నటువంటి పారాయణ అవుతుంది. ఇప్పుడు గురు పూర్ణిమ వస్తుంది. గురు పూర్ణిమ రీత్యా మనం మరి గురుచరిత్ర పారాయణ 108 పర్యాయాలు గురు పూర్ణిమ నాటికి ముగించాలి అనేటువంటి దృక్పథం ఉంటే అసలు ఎలా గురుచరిత్ర 108 పర్యాయాలు చేసేది? కుశాభావు చేశారు, ఆ కథ విని మనం స్ఫూర్తి చెందాం. కానీ ఎట్లా అని అనుకుంటున్నప్పుడు మనకేం చేశారు ఆ మహనీయుడు? చక్కగా వల్లభాపుర సంస్థానం నుంచి శ్లోకరూప గురు చరిత్ర మనకు అందించారు. ప్రతి శ్లోకము కూడా ఒక అధ్యాయంతో ఒక అధ్యాయానికి తుల్యమైనది కదా. ఆ రీత్యా మనం నిజంగా గత 4 సంవత్సరాలుగా దాదాపు ఈ యొక్క గురు పూర్ణిమని పురస్కరించుకుని శ్లోకరూప గురు చరిత్ర పారాయణ చేసుకుని 108 పర్యాయాల పారాయణ ఆ మహనీయునికి మనం గురుదక్షిణగా సమర్పించుకునేటువంటి భాగ్యాన్ని ఇక్కడ ఎవరు ప్రసాదించారు? ఆ సద్గురువే ప్రసాదించారు. నా భక్తుల సత్సంకల్పాలు నెరవేరుస్తాను అనేటువంటి మాటకి కట్టుబడిన మహానుభావుడైన కదా. అట్లా మనల్ని మనం ఆలోచిస్తే మనం ఎక్కడ ఉన్నాము, ఎక్కడి నుంచి మనల్ని మనకి తెలియకుండానే లాక్కొస్తాడు. అది అక్కడ విచిత్రం ఏమిటంటే అది ఏమిటి, నేనా ఇట్లా చెప్పేది, నేనా ఇలా మనమందరం మనమా ఇలా పారాయణలు చేసేది అనేటువంటి ఆశ్చర్యకరమైన ఒక పరోక్ష లీల మన మీద ఆయన ప్రసరించబట్టే మనం ఈ పయనాన్ని ఇంత నిర్విఘ్నంగా కొనసాగించుకోగలుగుతున్నాం. ఒకటే దీక్షా పట్టుదల మనందరిలో కూడా ఏమిటి అంటే ఇహపర సార్థకత, అంతే అంతే మన లక్ష్యం కదమ్మా. అట్లా ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవంలోని అంశములు క్రమముగా హెచ్చినవి. చైత్రపాడ్యము నుంచి రాధాకృష్ణమాయి నామ సప్తాహం ప్రారంభించుచుండెను. భక్తులందరూ వంతుల వారిగా అందు పాల్గొనుచుండిరి. ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకువజామునే లేచి భజనలో చేరుచుండెను. శ్రీరామనవమి ఉత్సవములు దేశమంతటా జరుగుటచే హరికథా కాలక్షేపము చేయు హరిదాసులు దొరుకుట దుర్లభముగా ఉండెను. శ్రీరామనవమికి 5-6 రోజుల ముందు ఆధునిక తుకారాం అని పిలువబడు బాలబువామాలి అను సంకీర్తనకారుని కాకా మహాజని యాదృచ్ఛికముగా కలయుట తటస్థించినది. శ్రీరామనవమి నాడు సంకీర్తన చేయుటకు మహాజని అతన్ని షిరిడీ తోడ్కొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరం కూడా అనగా 1914లో తన స్వగ్రామమైన సతారా జిల్లా బృహత్ సిద్ధ కవట గ్రామములో ప్లేగు వ్యాపించి ఉండుట చేత బాలబువా సతార్కర్ సంకీర్తనా కార్యక్రమము లేక ఖాళీగా ఉండెను. కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతను షిరిడీ వచ్చి హరికథ సంకీర్తనం చేసెను. బాబా అతనిని తగినట్లు సత్కరించెను. 1914వ సంవత్సరంలో ప్రతి సంవత్సరం అంటే అప్పటి నుంచి 1914వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు షిరిడీలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసగణు మహారాజునకు బాబా అప్పగించుట ద్వారా ఏటేటా ఒక్కొక్క క్రొత్త హరిదాసును పిలుచు సమస్య శాశ్వతముగా పరిష్కరించబడెను. మనం చూడండి, ఒక్కొక్క గ్రంథపారాయణ అయ్యాక అన్నదానాలకి మనం ఆనాటి నుంచి ఈ 6 సంవత్సరాలుగా కూడా సదా కడుతూనే ఉంటాం. అయితే మనకి తెలియదు ఏమిటంటే మామూలుగా అన్నదానానికి కట్టేస్తాం, మన చేతి మీద కానీ మన కళ్ళతో కానీ చూసేటువంటి అవకాశం తక్కువ కదా. ఇప్పుడు గుళ్ళల్లో కట్టేస్తాం అంతే కదా అమ్మ. అయితే తర్వాత తర్వాత ఏం చేసాము, మనలోనే మన గౌరవ వాలంటీర్లలో వీలైన వాళ్ళు, లేదు మన గురుబంధువులలో మన సభ్యులు 250 మంది ఉన్నాం. మన సభ్యులలో వీలైన వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో కనుక మన గ్రూప్ రీత్యా అన్న సంతర్పణ వంటివి జరుగుతూ ఉంటే వెంటనే మన ప్రతినిధిగా వారు వెళ్ళి అక్కడ దగ్గరుండి చేయించటం చక్కగా, అట్లా మనం అనుసరించటంలా ఎంత సంతృప్తిగా ఉంటుంది. మన వాళ్ళు వెళ్ళి మన గ్రూప్ తరఫున అలా చేస్తూ ఉంటే కదా.
అట్లాగే ఇక్కడ చక్కగా ఇంకా బయట బయట వాళ్ళని కీర్తనకారులుగా వెతుక్కోవటం మాని ఆ యొక్క బాధ్యతని దాసగణు మహారాజ్ వారికి అప్పగించారు, హరికథ చెప్పేటువంటి బాధ్యతని అంటే అది చెప్తున్నా. 1912 నుండి ఈ ఉత్సవం రాను రాను వృద్ధి పొందుచుండెను. చైత్ర శుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడి తేనె త్రుటవలే ప్రజలతో కిటకిటలాడుచుండెను. అంగళ్ల సంఖ్య పెరిగిపోయెను. కుస్తీ పోటీలు విరివిగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషిచే షిరిడి ఒక సంస్థానముగా రూపొందెను. మహానుభావురాలు నిజంగా. ఆవిడ బాలవితంతువు పాపం, మహా సౌందర్యవతి కూడా రాధాకృష్ణమాయి. ఎన్నెన్నో అగచాట్లు షిరిడి గ్రామ ప్రజలతో కూడా ఆవిడ పడినారుట ఆ రోజుల్లో. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, సద్గురువు ఆవిడకి మోక్షాన్ని ప్రసాదించారు అనేటువంటి అంశం ఆవిడ యొక్క ప్రత్యేక చరిత్ర పుస్తకం ఉంటుందమ్మా. అది చదివితే ఎంతగా ఆవిడ ముక్తి చెందింది అనేది అర్థమవుతుంది. అంత మోక్షాన్ని ప్రసాదించేశారు ఆవిడకి. అది ఇహ జన్మ మరణ చక్రం లేదు ఆవిడకి. ఇంకా ఎందుకుంటుందమ్మా ఈ సంస్థానం, ఆ సంస్థానం, ఆ షిరిడీ సంస్థానం ఇదంతా కూడా ఎంత కృషి చేశారమ్మా ఆవిడ. ఎప్పుడు కూడా ఒక స్థిరమైనటువంటి ప్రణాళిక స్త్రీలు మాత్రమే చేయగలరు. ఒక సంస్థానాలు నిలబడటానికి కానీ ఎంతో చాకచక్యంగా వాళ్ళ ఆలోచన సరళి ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటా. అట్లాగే ఈవిడ రాధాకృష్ణమాయి కృషిచే షిరిడి ఒక సంస్థానముగా రూపొందెను. వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి. అలంకరించబడిన గుర్రం, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామానులు, బాల్టీలు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు మొదలగునవి బహూకరింపబడెను. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీయు ఎంత హెచ్చినప్పటికీ సాయిబాబా వీనిని ఏమాత్రము లక్ష్య పెట్టక యథాపూర్వము నిరాడంబరులై ఉండెడివారు. అది ఏనాడన్నా ఆయన అవన్నీ ఎక్కారమ్మా? పల్లకి గాని, ఆ పల్లకీలో కూడా పాపం దాని వెనక ఆయన తిరిగేవారు, అంత వృద్ధుడై ఉండి. ఆ పాదుకలు పెట్టి తిప్పటం తప్ప ఏనాడు పల్లకి ఎక్కల, గుర్రాన్ని ఎక్కల, ఆ శ్యామకర్ణ అంతే ముందు నడవటమే, ఏనుగులను ఎక్కల, కనీసం రైళ్లు బండీలు అవి ఎట్లా ఉంటాయి కూడా ఆయనకి తెలియదని చెప్పుకున్నాం. టాంగాలు ఎక్కల, టాంగా ఎక్కారేమో ఆయన త్రయంబకడేంగ్లో ఇంటికి వెళ్ళేవారు కదా. అట్లా ఈ ఉత్సవంలో గమనింపవలసిన ముఖ్య విషయం ఏమిటనా, హిందువులు మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలిసిమెలిసి ఉత్సవములలో పాలు పంచుకొనుడివారు. ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు షిరిడీలో తల ఎత్తలేదు. అది మొదట 5,000 నుండి 7,000 వరకు యాత్రికులు వచ్చేవారు. క్రమముగా ఆ సంఖ్య 75,000కు పెరిగినది. అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ అంటువ్యాధులు గాని అల్లరులు గాని సంభవించలేదు. తదుపరి అంశం మసీదుకు మరమ్మతులు.
గోపాలరావు గుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉరుసు ఉత్సవమును ప్రారంభించిన విధముగానే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలనని నిశ్చయించుకొనెను. మసీదు మరమ్మతు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కాని ఈ పని బాబా అతనికి నియమించలేదు. నానాసాహెబ్ చందోర్కర్కు ఆ సేవ లభించినది. రాళ్ల తాపన కార్యం కాకాసాహెబ్ దీక్షిత్కు నియోగింపబడింది. మసీదుకు మరమ్మతులు చేయుట మొదట బాబాకు ఇష్టము లేకుండెను. కాని భక్తుడగు మహల్సాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతిని సాధించెను. బాబా చావడిలో పండుకున్న ఒక్క రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయుట ముగించిరి. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపు మీద కూర్చుండువారు. గొప్ప వ్యయ ప్రయాసలతో 1911వ సంవత్సరంలో సభామంటపమును పూర్తి చేసిరి. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యముగా లేకుండెను. కాని కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలపరిచి పైకప్పు వేయదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటడివారు. మరుసటి దినము ప్రాతకాలముననే బాబా చావడి నుండి వచ్చి అది అంతయు చూచి కోపముతో వారిని పిరికి పారవేచెడివారు. ఒకసారి బాబా మిక్కిలి కోపోద్దీపితుడై నాటిన ఇనుప స్తంభమును ఒక చేతితో పెకిలించుచు రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనెను. తాత్యా తలపాగాను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేచెను. బాబా నేత్రములు నిప్పు కణముల వలె వెలుగుచుండెను. ఎవరికిని బాబా వైపు చూచుటకు కూడా ధైర్యం చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరెను. అది శుభ సమయమందు చేయు ఆహుతి వలె కనపడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకేమి జరగనున్నదో ఎవరికి ఏమీ తెలియకుండెను. కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాను విడిపించుటకెవ్వరికి ధైర్యం చాలలేదు. ఇంతలో కుష్ఠురోగియు బాబా భక్తుడు అగు భాగోజీ షిందే కొంచెం ధైర్యం కూడగట్టుకుని ముందుకు పోగా బాబా వానిని ఒక ప్రక్కకు త్రోసివేశెను. మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుకరాయి రువ్వెను. ఎంతమంది ఆ జోలికి పోదలచిరో అందరికీ ఒకే గతి పట్టెను. కాని కొంతసేపటికి బాబా శాంతించెను. ఇలా ఎందుకు చేస్తుంటారంటారమ్మా? ఇప్పుడు మనం సాయి లీలామృతంలో కదా చెప్పుకున్నాం. ఏమిటంటే వేప చెట్టు నుంచి కూడా ఒక సొరంగ మార్గంలాగా లోపలికి మెట్ల దోవ గుహలాగా ఉండేదని, అక్కడ తమ గురువు గారితో 12 సంవత్సరాలు తపమాచరించారని, కేవలం వేపాకు మాత్రమే తిని జీవించామని ఇట్లా చెప్పారు కదా. ఆ మార్గం మరి అటు మసీదు వరకు ఉండుండబట్టే ఒక స్తంభానికి ఆనుకుని కూర్చోవటం, ఆ ధుని వెలిగించిన చోటు కూడా బహుశా ఆ కిందుగా అక్కడ ఏదో ఉండుంటుంది ఆ సంబంధితమైంది. అట్లాగే మరి మసీదు ముంగిట ఆ స్థలాన్ని పెంచటానికని మరి ఈ ఇనుప స్తంభాలు అవి పాతుతున్నారు కదా, ఆ ఇనుప స్తంభం పాతిన చోటున మరి ఏమున్నదో అక్కడ అది తప్పిదం జరిగింది కాబట్టి తన గురుస్థానం రీత్యా అక్కడ ఏదో తప్పిదం జరిగి ఉంటుంది కాబట్టి ఆయన అంత ఆగ్రహాన్ని చెంది ఆ స్తంభాన్ని ఒక్క పీకు పీకేశారంటే అది హనుమదవతారం. ఆయనే సామాన్యుడా? ఈ మధ్యనే మనం హనుమ చరిత్రను చెప్పుకున్నాం, ఏకపాదరుద్రుడే హనుమంతుడు అని చెప్పి, ఇహ ఆ అవతారానికి తిరగనేది లేదని కూడా చెప్పుకున్నాం. అట్లా మరి ఆ హనుమద్ అవతారం కాబట్టే వారు ఒక చేత్తో ఒక్క పీకు పీకి ఆ స్తంభాన్ని వెంటనే తాత్యా పాటిల్ గొంతు పట్టుకుని ఆ తలపాగా తీసి దానిలో, అంటే తలపాగా అనేది అక్కడ ఒకటి ఆలోచించది. ఇప్పుడు మరాఠీ సంప్రదాయం ఏమిటి అంటే గౌరవానికి సూచనగా వాళ్ళు తలపాగా ధరిస్తారు. అసలు ఏ దీనిలో ఏ అక్కడ కేటగిరీ అనేది కూడా కాదు, ఏ కేడర్ వాళ్ళైనా ఎవరైనా సరే తలపాగా కంపల్సరీ. అట్లా ఇక్కడ తాత్యా యొక్క తలపాగా తీసి నిప్పంటించి తన జేబులోంచి ఒక రూపాయిని ఆ దిక్కువైపుగా విసిరి ఆ గోతిలో పడేశారు అని చెప్పంటే మరి అక్కడ అర్థం కావటల్లా కదా, మన పరిజ్ఞానం మేర మాత్రమే కదా అమ్మా. అక్కడ ఏదో ఉంది అన్నమాట. దానికి చేసిన తప్పిదం జరిగింది కాబట్టి మిగతా తెలియక మరి మనలాంటి వాళ్ళకి ఏం తెలుసు, అది ఆయనకి తెలుసు కాబట్టి అంత ఆగ్రహం వచ్చి వెంటనే అట్లా ఒక శాంతి ఇదిలాగా ఒక క్షమాపణ ఇదిలాగా చేసి తదుపరి ఏం చేశారట, ఒక దుకాణదారుని పిలిపించి వాని వద్ద నుంచి ఒక నగషి జరీపాగా అనుకుని తాత్యాను ప్రత్యేకముగా సత్కరించుటకా అన్నట్లుగా దానిని స్వయముగా తాత్యా తలకు చుట్టెను. బాబా యొక్క ఈ వింత చర్యను చూచిన వారు ఎల్లరూ ఆశ్చర్యమగ్నులైరి. అంత త్వరలో బాబాకి ఎట్లు కోపం వచ్చెను? ఎందుచేత ఈ విధముగా తాత్యాను శిక్షించెను? వారి కోపం తక్షణమే ఎట్లా చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండిరి. బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగముతో మాట్లాడుచుండువారు. అంతలో అకారణముగా కోపించెడివారు. అటువంటి సంఘటనలు అనేకములు గలవు. కానీ ఏది చెప్పవలెనను విషయమును నేను తేల్చుకొనలేకున్నాను. అందుచే నాకు జ్ఞాపకం వచ్చినప్పుడెల్లా ఒక్కొక్కటి చెప్పెదను అంటున్నారు హేమాడ్ పంత్ గారు. నిజంగా ఆ సద్గురువుని ఆనాడు మనం చూడలేదే అనేటువంటి భావన సంపూర్తిగా తొలగించి మనం చూస్తున్నాము అన్నట్లుగా ఉంటుందమ్మా ఈ గ్రంథపారాయణ కదా. అట్లాగే సాయి లీలామృతం తీసుకుంటే ఈ ఇంకా అనేక అనేక లీలలు అసలు ఎంతో విస్తారంగా కూడా మనం తెలుసుకునేటువంటి భాగ్యాన్ని అటు నుంచి మాస్టర్ గారు కలుగజేశారు. ఇక్కడ హేమాడ్ పంత్ గారు ఇట్లా కదా. ఎంతో భాగ్యశాలురం కనుకే ఈ పరమగురుని మనమందరం కూడా ఇలా ఆశ్రయించి పూర్తిగా ఆయన మీద తనుమన ధన ప్రాణములు సర్వము ఆయనకే అర్పితం అన్నట్లుగా ఇలా పయనిస్తున్నాం. ఆయన దర్బార్లో మనకి స్థానం ఈ రీతిగా దొరికినందుకు ఎంతో కృతజ్ఞతగా ఉండి నమ్మిక విశ్వాసాలని పెంపొందించుకుంటూ సాగడమే మన విధి, మన కర్తవ్యం కదా అమ్మా. ఇది షష్టమోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం.